మార్చి ఎనిమిదిన మనకు mahashivaratri. ఈ mahashivaratri తిథి రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి, మీకు ధనం వస్తుంది. అలానే కాకుండా మీ కోరికలన్నీ కూడా తీరిపోయి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, shivaratri మనకు గొప్ప పర్వదినము. ఈ రోజున మనం ఉపవాసం ఉండటం, జాగారణ చేయటం, అలానే కాకుండా ఏంటంటే చక్కగా శివాలయానికి వెళ్ళటం, అభిషేకం చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజున మీరు మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పుంటే అప్పు తీరిపోతుంది, కష్టం నుంచి బయటపడతారు. అలానే మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతం అయిపోతుందన్నమాట. బెల్లం చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి బెల్లంతో ఏ పరిహారం చేసినండి మనకు ఖచ్చితంగా ఏంటంటే సిద్ధిస్తుంది, అలానే కాకుండా అనుకూలిస్తుంది. కాబట్టి బెల్లంతో ఈ పరిహారం అయితే ఖచ్చితంగా shivaratri తిథి రోజున ఆచరించండి. mahashivaratri మనకేంటంటే మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం తిథితో కలిసి వస్తుంది. ఇలా కలిసి రావటం ఏంటంటే చాలా అంటే రేర్ అండి. ఎందుకంటే ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇలా శుక్రవారంతో కలిసి వస్తుంది. అదే అంత శక్తితో అంటే కూడి వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అంత గొప్ప పర్వదినం కాబట్టి ఈ పర్వదినాన్ని మనం వదులుకోకుండా చక్కగా వినియోగించుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటేనండి ఈరోజు అంటే శివయ్యను ఆరాధించడం, పూజించడం, శివుడిపై అంటే మన మనసు మొత్తం లగ్నం చేయటం, శివ అంటే శివని అలాగే కాకుండా శివ భజన చేయటం, ఇలాంటివి ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా shivaratri తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ బెల్లం పరిహారం చేస్తే ఇంకా మనకు తిరుగుండదనమాట. కావున బెల్లం పరిహారం అయితే మీరు తప్పకుండా అండి ఆచరించండి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది, ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే అది కొనుగోలు చేయగలుగుతారు. అలానే వచ్చేసి ఏంటంటే మీరు కోరుకున్నది మీ దగ్గరికి రావటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కావున ఒక విధి విధానంగా ఈ పరిహారం చేయండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, mahashivaratri అంటే మార్చి ఎనిమిది శుక్రవారం తిథి రోజున చక్కగా మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా అండి మనము ఈ పరిహారం కనుక ఆచరిస్తే ఇంకా మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మనం సూర్యోదయానికి అంటే ముందే చక్కగా ఏంటంటేనండి అంటే లేచి చక్కగా ఏంటంటే మన పనులు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేయటం, అలానే కాకుండా ఏంటంటే మనము ఇంటిని తుడిచేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపుని వేసి ఇంటిని శుభ్రం చేసుకోవటం, ఆ తర్వాత గుమ్మానికి తోరణాకులు, అలాగే కాకుండా పూలమాలలు మన ఇష్టాన్ని బట్టి మనం కట్టుకోవటం, అనంతరం చక్కగా శుచిగా స్నానం చేసేసి ఈరోజు మనం ఉపవాసం ఉండటం, శివుణ్ణి ఆరాధించటం, శివుడికి అంటే ఎరుపు రంగు పుష్పాలను సమర్పించటం, అలానే కాకుండా దీపం పెట్టడం, దీపం పెట్టుకోవడం, అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా శివయ్యని ఆరాధించడం, పూజించడం, ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా కామన్గా చేసుకుంటూ ఉంటాం. ప్రసాదం పెడతాం, నైవేద్యం పెట్టుకుంటాం. ఇంట్లో శివలింగం ఉంటే దానికి అంటే చక్కగా ఏంటంటేనండి అభిషేకం చేయటం, అలాగే కాకుండా శివుణ్ణి కూడా మనం చక్కగా నిష్ట నియమంతో ఆరాధించి మనం ఏంటంటే గుడికి వెళ్ళటం, గుడిలో కూడా ఏంటంటే మనకు అంటే నార్మల్గా వచ్చేసి శివలింగం ఉంటే శివలింగాన్ని అంటే మనం పూజించుకోవటం, బిల్వ పత్రాలను సమర్పించడం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఈ రోజున ముఖ్యంగా మీరు మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే కనుకనండి, ఇలా పూజ చేసిన తర్వాత దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లో శివుని పటం ముందు కూర్చొని నూట ఎనిమిది సార్లు ఏంటంటే శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ నమః అనుకుంటూ మనం నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. అలాగే కాకుండా ఏంటంటేనండి చక్కగా ఈ బెల్లం పరిహారం అనేది కూడా ఆచరించుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతమైపోతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైన అంటే పరిహారం. బెల్లంతో పరిహారం చేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజు శివయ్యకు మనం బెల్లాన్ని సమర్పిస్తే కూడా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. జీవితంలో జాతకంలో చాలా ఇబ్బందులు ఉన్నాయనుకునే వారు ఏంటంటే శివుడి పటం ముందు ఒక చిన్న బెల్లం ముక్కని అంటే పెట్టి దానిపైన కొంచెం ఆవునేతిని పోసి శివుడికి ప్రసాదంగా సమర్పించి ఆ తర్వాత దాన్ని మనం స్వీకరిస్తే మన యొక్క అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. జీవితంలో ఉండే కష్టాలు బాధలు తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలించి గ్రహ ప్రభావం నుంచి మనం బయటికి రాగలగటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం చెప్పిన బెల్లం పరిహారం అయితే చెయ్యండి. ఖచ్చితంగా మీరు ఏది కోరుకున్నా తప్పకుండా జరిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా అండి చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. కోరిన కోరికలు అయితే అసలు తీరవు. ఎందుకు తీరవో కూడా అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు ఎందుకు మా కోరిక భగవంతుడికి అర్థం కాదా, మా కోరిక ఎందుకు తీరదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా బెల్లం తీసుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, చిన్న బెల్లం ముక్కైనా పర్వాలేదు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే చక్కగా అండి మీరు అంటే ఇప్పుడు ఈ విధంగా ఏంటంటే కనుక మనకు మారేడు చెట్టు ఉందనుకోండి, దగ్గరలో మన ప్రాంగణంలో మారేడు చెట్టు ఉంటే చాలా అదృష్టం అండి. ఒకవేళ మారేడు చెట్టు లేకపోతే మనకేంటంటే ఆ మర్రి చెట్టు ఉంటుంది కదా, మర్రి చెట్టు కూడా చాలా అంటే శక్తివంతమైనదిగానే పరిగణించబడుతుందన్నమాట. మర్రి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ ఈ రెండు చెట్లలో మీకు దగ్గరలో ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి పరిహారం చేయొచ్చు. ఒకవేళ ఈ రెండు చెట్లు లేకపోతే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఏంటంటే వేప చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయొచ్చు. వేప చెట్టు అయితే అన్ని గ్రామాలలో ఉంటుంది, అన్ని ప్రాంతాలలో ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. కానీ ఈ రోజున ఎందుకంటే mahashivaratri కాబట్టి గొప్ప పర్వదినం కావున ఏంటంటే మనం చక్కగా మంచి శుభ ఫలితం పొందాలంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా మనకు అంటే మారేడు దళం మారేడు చెట్టు కానీ లేకపోతే మనకు ఈ మర్రి చెట్టు కానీ ఈ రెండు కూడా ఏంటంటే శివయ్యకి ఎంతో ఇష్టమైన అంటే వృక్షాలుగా భావించబడతాయి. శివయ్యకి ఎంతో ఇష్టమైన అంటే వృక్షాలుగా మనం పరిగణించబడతాయి. అంటే ఈ చెట్లు చాలా ఇష్టం కాబట్టి చెట్ల దగ్గర పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. రాదు జరగదు కాదు అన్నట్టు కాకుండా ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మన
మనకంతా కూడా మంచి జరిగేలాగా చేసే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మీరేంటంటేనండి బెల్లం ముక్కని తీసుకుంటారు కదా, ఈ బెల్లం ముక్క అంటే మీరు చిన్న సైజులో ఉండే బెల్లం ముక్క అంటే మరీ చిన్న సైజు తీసుకోకండి, కొంచెం పెద్దగా తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పావు కేజీ అంత బెల్లం తీసుకోవాలండి. తీసేసుకుని దానిపైన ఏంటంటే కనుక పైన మీ పేరు, కింద వచ్చేసి ఏంటంటే మీ యొక్క కోరిక. మీకు పెళ్లి జరగటం లేదు, మరి ఏం చేయాలో అర్థం కావటం లేదు, పెళ్లి జరగాలంటే ఏం చేయాలి అనుకునేవారు కూడా ఏంటంటే చక్కగా దానిపైన బెల్లం పైన కోరిక రాయాలి. పైన మన పేరు ఖచ్చితంగా రాయాలి. రాసిన తర్వాత మన యొక్క కోరిక పెళ్లి జరగటం లేదు కదా, ఆ పెళ్లి గురించి మనం రాయాలి. రాసిన తర్వాత ఏంటంటే మనం మర్రి చెట్టు మొదట్లో కానీ లేదంటే మారేడు చెట్టు మొదట్లో కానీ గోతిని తీసి పెట్టాలి. పెట్టేటప్పుడు ముందుగా ఏంటంటే చెట్టుని తాకాలి, నమస్కారం చేసుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి. చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఏంటంటే మనం ఈ బెల్లాన్ని పాతి పెట్టాలి. పాతి పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా రావటం వల్ల ఏంటంటే బెల్లం అంటే దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడేలాగా కూడా చేస్తుంది కదా. కాబట్టి మనం ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం అనేది ఇలా ఆచరించాలన్నమాట. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందొచ్చు. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది వచ్చి మన జీవితం అనేది మారిపోతుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం. మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఇలా ఆచరించుకోండి. ఈ తిథి రోజున ముఖ్యంగా ఈ యొక్క mahashivaratri తిథి రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో బెల్లం పరిహారం చేస్తారో వారికి అన్నీ కూడా సిద్ధిస్తాయి. వివాహం అనే కాదండి, అలాగే కాకుండా మీరు కోరుకున్న ఉద్యోగం రావటానికి, దైవ అనుగ్రహం కలగటానికి, దేవుడి యొక్క అనుగ్రహంతో మీరు చల్లగా అలాగే కాకుండా సుఖంగా సంతోషంగా ఉండటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అందరికీ కూడా ఏంటంటే ఎన్నో రకాల కోరికలు, కష్టాలు ఉంటూ ఉంటాయి. వాటి నుంచి బయటపడలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించుకోవటం వల్ల, చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ mahashivaratri తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. మీకు ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకోండి. చాలా చక్కగా ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. అలాగే మీకు అన్ని విధాలుగా కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం. బెల్లమే కదా అనుకుంటాం, కానీ బెల్లము దేవుళ్లకు దేవతలకు నివేదన అయ్యే పదార్థం. బెల్లం శుద్ధి అయిన పదార్థం. బెల్లం చాలా శుచి అయిన పదార్థం. కాబట్టి బెల్లంతో పండగ తిథుల్లో ఏ పరిహారం చేసినా సిద్ధించి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చే పరిహారం అన్నమాట. ఒకవేళ మీకు ఉద్యోగం రావడం లేదనుకోండి, పైన మీ పేరు రాయండి, కింద మీకు ఉద్యోగం రావాలని రాయండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అన్ని విధాలుగా కూడా అండి బెల్లం పరిహారం అయితే చాలా చక్కగా సిద్ధిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి దీన్ని చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే ఈ బెల్లం పరిహారం చేసేటప్పుడు మీరు మిట్ట మధ్యాహ్నం పన్నెండింటి గంటలు అంటే పన్నెండు సమయం ఉంటుంది కదా, పన్నెండు గంటల సమయం, ఆ సమయంలో చేయకూడదు. దాటితే పన్నెండు అంటే లోపే చేయండి, లేదంటే పన్నెండు దాటిపోయిన తర్వాత చేయండి. కానీ పన్నెండు గంటల సమయంలో మాత్రం చేస్తే మాత్రం మీ ఫలితాలు అయితే రావు, అది పెద్దగా సిద్ధించదు, మంచి శుభ ఫలితాన్ని అయితే ఇవ్వదనమాట. కాబట్టి ఇలా చూసుకొని చక్కగా చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీకంతా కూడా మంచి జరుగుతుందండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి. ఈ పరిహారం ఏంటంటేనండి కొంత లక్షల్లో కూడా shivaratri పండుగ రోజున చేస్తారని పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల మీ కోరిక తీరుతుంది, మీరు కోరుకున్నది మీ సొంతం అవుతుంది, మీకు ఉద్యోగ ప్రాప్తి అంటే వివాహ ప్రాప్తి, అలానే కాకుండా మీరు కోరుకున్నదన్నీ కూడా మీ సొంతం అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ కోరికల్ని అలానే కాకుండా మీకుండే ఇబ్బందుల నుంచి చక్కగా సులభంగా బయటికి అంటే రండి. అలాగే కాకుండా చాలా శక్తివంతమైన పరిహారాలుగా మనకు శాస్త్రాలు పరిగణించబడుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క అద్భుతమైన shivaratri, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ రోజు చేయడం వల్ల అయితే మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి. మీకు ఉండే ఎంత చిన్న కోరికైనా పెద్ద కోరికైనా ఏదైనా సరే పర్వాలేదు, ఆ కోరికను బెల్లంపై రాయండి, ఇంకా పాతి పెట్టండి, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి, ఇంకా సరిపోతుంది. మీ కోరిక అనేది సెకండ్స్లో తీరిపోతుందని చెప్పొచ్చండి.